రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా. తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు. అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటదిరా. లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది.
She's damn cute man.
చాలా చాలా అందంగా ఉందిరా.
ఎమోషన్ ఎక్కువైంది. తన్ని సిస్టర్.
ఎంత అందమైన సిస్టరా.
ఏం చేస్తున్నావు?
ఇంకెందుకు లేటు, వాళ్ళ ఫాదర్తో డైరెక్ట్గా మాట్లాడేద్దాం.
అవసరం లేదు.
ఏ?
నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు. నేను 6th స్టాండర్డ్లో ఉన్నప్పుడు
A plus B whole square ఎంత?
చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా. ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్.
అర్జున్ నువ్వు చెప్పరా.
I don't know sir.
ఏరా, మీ తాత కోట్లున్నాయి కాబట్టి నీకు చదువు అక్కర్లేదు అనుకుంటున్నావా?
ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది.
ఒరేయ్, నువ్వు పెద్దయ్యాక కోట్లు లెక్క పెట్టాలన్నా నీకు చదువు కావాలరా. ఇప్పటికే లెక్కల్లో 3 సార్లు ఫెయిల్ అయ్యావు.
A square plus 2ab plus b square sir.
ఎవరు చెప్పారు?
ఎవరూ చెప్పలేదు సార్, నాకే గుర్తు వచ్చింది.
సంధ్య, నీ చేయి చూపించు.
కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్కి దొరికిపోయింది. తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది. తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను.
సారీ సంధ్య, నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. పర్వాలేదు, నువ్వు ఊరుకోద్దు. లక్ష్మణరావు మాస్టర్ మీద మీ ఫాదర్కి కంప్లైంట్ చేయి. లక్ష్మణరావు మాస్టరే మా ఫాదర్.
తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం.
అవకాశం దొరికితే మన్న కొట్టే ఆడవాళ్ళని చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా. కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా. రెండు తూనీగ తూనీగలు బాగున్నాయిరా. డిసైడ్ చేయడం కష్టమే కదరా.
పప్పి, ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా. ఓకే?
ఓకేరా. రేయ్, సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా. తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ, మనుషులంటే మాత్రం పెద్దగా పడదు. వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా. తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా. అందుకే తనకి చేతనైన లెవెల్లో అయ్య బాబోయ్ ఇలా సాఫ్ట్గా చెప్తూ ఉంటది.
ఎంత గార్జియస్గా ఉందిరా పప్పి.
అంటే బాగుందనే కదా.
యా పప్పి, ఇద్దరులో ఎవరు బాగున్నారు?
అది మనుషులు చెప్పడం కష్టం. దేవుడికి వదిలేద్దాం, టాసేద్దాం.
ఏయ్, 50-50కి ఇది ఓకే. నా క్యాల్కులేషన్ వేరు.
అంటే
నేను 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు
ఇంకో తూనీగా తూనీగా.
ఈ ఫ్లాష్ బ్యాక్లో నువ్వు కూడా ఉన్నావు. అది వర్షాకాలం.
వెళ్తుందో చూద్దామా?
ఒరే, నువ్వు లవ్ చేసింది పని మనిషి బాయమ్మనా?
ఛీ, పని మనిషి కాదురా, ఇడియట్. ఇప్పుడు మా డ్రైవర్ కూతురు రిమెంబర్ శ్రావణి అక్కడే ఉంది. తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఆడుకోవాలని అనుకుంది.
నా బోట్ ఎందుకు తీసావు?
కానీ నేను పొగరుగా ప్రవర్తించి తనను బాధ పెట్టాను. తాతయ్య ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు, కొట్టపోయాడు కూడా. అప్పుడు శ్రావణి నన్ను కాపాడి, వదిలేయండి తాతయ్య, చిన్నపిల్లాడు కదా అని చెప్పింది. చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పాను.
సారీ శ్రావణి.
తప్పు బాబు, పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు దండం పెట్టకూడదు.
స్వీట్ గర్ల్ ఎక్కడ ఉందో.
<laughs>
హే, నో టియర్స్,
ఇంకేడుపు రాదు, ట్యాంక్ ఎంటీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం రా. శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా. నువ్వు ఈ బుక్ చదివేలోపు నేను అడ్రస్ కనుక్కుంటా.
వెళ్ళు.
శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయి 10 సంవత్సరాలైంది. తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు. శాలిని, సంధ్య, శ్రావణి. రే, ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కళ్ళు ఎస్తానా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
యా,
నీకు బాగా ఎవరు నచ్చారా?
నిజం చెప్పునా, ముగ్గురు నచ్చారా?
అయితే ముగ్గురిని చేసుకో.
ఏయ్, జైల్లో పెడతారు.
Oh sorry, it's a bad idea. అర్థమైందిరా, ముగ్గురులో ఎవళ్ళకి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు.
కరెక్ట్,
ఎవరికి నచ్చపోతే?
నచ్చలా చేసుకుంటాను.
ముగ్గురికి నచ్చితే?
చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా.
<laughs> Mind blowing. Yeah, first ఎవరు?
శాలిని, నీ లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది.
Come on dad, give me a break. ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు.
హే శాలిని బేబీ, బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం. ఓకే? హే, గుర్తుంది కదా, All England Tennis Club, Wimbledon, Australian Open, we have to win. Okay okay.
Daddy, మీకు ఇదే చివరిసారి చెప్పడం.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను.
Pardon me?
ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని 4 వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా?
Nonsense dad.
Sorry, టీవీలోనే చూశాను. Got it. ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు, ఆ యాంకర్ మీరే కదా? బై the way, ఎందుకు అలా always smiling?
Don't irritate me. నేను యాక్ట్రెస్ ని కాదు, యాంకర్ ని కాదు.
హలో, ఇదేమిటో తెలుసా?
హాయ్.
Tennis racket.
ఇప్పుడు అర్థమైంది కదా?
ఓ, రాకెట్స్ అమ్ముతున్నారా? I'm not interested.
నేను సేల్స్ మెన్ కాను, I'm tennis coach. తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్. మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు. అందుకే దేశం ఇలా తగలడింది. The great tennis star Shalini Rao గురించి తెలియని వాళ్ళున్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఎలా వస్తుంది?
Dad, cool down.
I want. ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది. You
Excuse me. Yeah.
It's okay, cool down.
VVS Laxman ఎందుకయ్యా? ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు 100% కావాల్సింది female sports star. Got it? ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తానంటున్నాను కదా. Oh come on now, it's really bloody simple. నువ్వు అమ్మాయిల్ని చూడు, డబ్బు నేను ఇస్తాను.
Dad.
What? Parthiv Patel
just minute.
Dad.
ఇదే ఫారెక్స్ యాడా? Just get me a pretty girl man. నీకు 24 hours ఇస్తాను. ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఇవ్వకపోతే వీనస్ విలియమ్స్కి వెళ్ళిపోతాను. ఫైన్. సారీ, ఇందాక మీరేదో అడ్వైజ్ ఇస్తున్నారు.
హలో, హాయ్ ప్రకాష్. చెప్పానుగా tennis coach.
Krishna.
Glad to meet you. So నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలీదా?
I'm sorry, తెలీదు.
తను పాపులర్ టెన్నిస్ స్టార్.
నిజంగా తెలీదు సార్.
సారీ అండి, లిఫ్ట్లో మీ కాన్వర్సేషన్ విన్నాను.
నో ప్రాబ్లం, అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు.
మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా?
యా.
నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి.
రియలీ?
యా, యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి. Chandana brothers, Bommana brothers, RS brothers, ఏవి ఒప్పుకోలేదు. మీది మంచి ఆఫర్ అనిపించింది. మీరు ఓకే అంటే మాట్లాడదాం.
మీ నంబర్ ఏంటి?
9866225578.
ఈ రోజు మాట్లాడడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను. మీరు ఈ హోటల్లోనే ఉంటారా?
One minute. Hello hello.
అది నా నంబరే, సేవ్ చేసుకోండి.
Oh <laughs>
రేపు కలుద్దాం, 4:30 coffee shop.
yeah, pleasure meeting you.
Yeah. Shalini, nice meeting you.
Dude, నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆల్ పీపుల్స్ నో. కానీ శాలినితో ఎందుకు కృష్ణ అని చెప్పావు? Tell me now, I want know how.
పాపం చిన్న వయసులోనే ఇలా అయిపోయాడు.
I'm not mad,
Catch. Sandhya getup బాగుందా?
but why?
పప్పి, నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి. No sentiments, no flashbacks.
Yeah,
రే, వాళ్ళకి వాళ్ళుగానే ఎవరో తెలుసుకోకూడదు. అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును, అర్జున్ అవుతాను. అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నాను. Arjun, Krishna, Krishna, Arjun, it's very easy.
<laughs> cars must be crazy. అసలు ఎందుకురా శాలినితో రివర్స్ స్కీమ్ లో వెళ్ళావు?
అది నా సీక్రెట్ ఫార్ములా, నీకు అర్థం కాదు.
మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి?
Wait and see puppy. Excuse me sir, Sandhya garu ఉన్నారా?
ఎందుకు?
ఏం లేదు సార్, ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్డు మీద దొరికాయి. సంధ్య గారు జంతు ప్రేమేని తెలిసి తీసుకొచ్చాం అంతే.
బాత్రూంలో ఉంది, వెయిట్ చేయండి.
ఛా, నాకు చిరాకు వచ్చేస్తుందిరా.
నాకు కూడా వచ్చేస్తుంది.
ఏంటి చిరాకా?
ఇలా మొక్కలు కొట్టే.
పబ్లిక్ లోనా?
ఏ dude, if you are in India, be an Indian. Yeah, go peace.
Indian. Okay.
ఏయ్, నిన్నే ఏం చేస్తున్నావు? చూడ్డానికి ఎద్దులా ఉన్నావు. ఛ, ముందు ఆపు, ఆపు. సిగ్గులేదు. నువ్వు పోసిందేంటో తెలుసా? Uric acid. నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు. అసలు నువ్వెవరు? నీ పేరేంటా?
అర్జున్, కృష్ణ.
కృష్ణ. 24 గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాతు, అర్థమైందా? ఒరేయ్, నువ్వెవరా?
ఆ ఇంట్లో వాచ్మెన్.
కాదండి, నా ఫ్రెండ్, ఇద్దరం కలిసే వచ్చాం.
చూడు, అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే, అర్థమైందా? లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా. పండ్రా.
అయ్య బాబోయ్, పదరా.
Run puppy.
Get lost.
Animals కంటే ఫాస్ట్ పరిగెట్టాలి మనం. నడు.
Come on.
Dude, confirmed గా పీకేమంటావా?
కన్ఫర్మ్. ఆ రాక్షసితో నేను పడలేను.
అయితే నేను ట్రై చేసుకోవచ్చా?
ఏ గుడ్ ఐడియా. తన కుక్కలంటే ఇష్టంగా.
Thank you.
Thanks కాదు, ఈసారి ట్రీట్ ఇవ్వకపోతే ఊరుకో.
ఎందుకు ఇవ్వదే? క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు ఇవ్వలేదు. ఓకే, ఫోన్ ప్రైజ్ గా కొట్టేసింది, ఇప్పుడు కూడా ఇవ్వదా?
సంపాదించకుండా ఖర్చు పెట్టడం తప్పు.
ముందు చెప్పింది చేయవే. నాకు శాండ్విచ్.
దండం పెడతావే, మళ్ళీ మొదలెట్టకు.
నీకేం కావాలో నేను తెస్తాను, వెయిట్.
శ్రావణి, ఎంతసేపే?
ఏ, 1 minute. Here we go.
I like milk shake.
Sorry sorry sorry.
ఏ పాపే.
డ్యూడ్, అదేంట్రా అమ్మాయిని తీసుకొస్తానని చెప్పి బ్యాగ్ తీసుకొచ్చావు?
ఈ బ్యాగే అమ్మాయిని మన దగ్గర తీసుకొస్తుంది.
ఏ అమ్మాయికి రూట్ తెలీదా?
Shut up.
ఓ, ఇంకెన్నాళ్ళు తిరగాల నీతో.
ఏమే మంచినీళ్ళు?
నాన్న వచ్చింది.
రామ్మా బంగారం. అసలు నీకు సెల్ ఫోన్ ఎందుకే? ఆఫ్ చేసి పెట్టడానికే? అంటే నువ్వెక్కడున్నావో మా ఎవరికి తెలియకూడదా? అవునులే, కాలేజీలో ప్రైజ్ వచ్చిన ఫోన్ కదా, నా ఫోన్ అన్న పొగరు.
ఫోన్ పోయింది బాబాయ్.
ఏంటి?
ఫోన్.
గట్టిగా చెప్పేశావు.
ఫోన్ పోయింది బాబాయ్.
ఏంటి ఫోను?
అమ్మా, సెల్ పోగొట్టేసిందంటే.
పోగొట్టేశావా?
అది కాదు పిన్ని,
3000 రూపాయల ఫోను.
ఫోన్ పోవడం అంటే ఎవరు నా బ్యాగ్ కొట్టేశారు.
బ్యాగు అవును, మీ బాబు సంపాదించి పెట్టేళ్ళాడుగా, ఏమైనా పోగొట్టేసుకుంటావు. ఇవాళ సెల్లు పోయింది, రేపు ఒళ్ళు పోతుంది. ఒక పూట కడుపు మాడిస్తే తెలుస్తుంది. ఇవాళ దానికి కూడెట్టకు.
పోగొట్టేసిన చాలక ఇంకా వెధమొహం వేసుకుని ఇక్కడ నిల్చున్నావేంటి? పోలోపలికి.
ఫోన్ నేను కావాలని పోగొడతానా నానమ్మా? అందరూ తిడుతున్నారు, ప్రతిరోజు ఏదో ఒక వంకతో తిడతారు. ఆ బాబాయ్ అయితే ఎంత మాట నోటికొస్తే అంత మాట అనేస్తాడు. అదే అమ్మ నాన్న ఉంటే నువ్వు నోరు పడిపోయి మాట్లాడలేవు, నేను నోరుండి మాట్లాడలేను. నా పరిస్థితి నీలాగే ఉంది నానమ్మ.
సరే, చిట్ ఫండ్ కంపెనీ వాడైతే
అలాగే నాన్న. హలో One second.
హలో, శ్రావణి గారు ఉన్నారా?
Meera, Sravani friend. Sravani phone. ఎవరో అబ్బాయి, బయటికెళ్ళి మాట్లాడు.
అబ్బాయా? హలో హలో
హలో, శ్రావణి గారా?
అవునండి, మీరెవరు?
నా పేరు కృష్ణ అండి. మీ బ్యాగ్ ఏదైనా పోగొట్టుకున్నారా?
అవునండి.
కలర్ చెప్పండి.
బ్రౌన్.
నాకు దొరికిందండి.
Thank you very much అండి. కానీ మీకెలా దొరికింది?
కాఫీ షాప్ బయట ఎవరో పరిగెడుతూ డాష్ ఇచ్చారు. బ్యాగ్ పడిపోయింది. అయినా అతను ఆగలేదు. చూస్తే అందులో ఫోన్ ఉంది.
అయితే ఎక్కడ కలవమంటారు?
రేపు రూఫ్ టాప్ రెస్టారెంట్ లో కలుద్దామా?
నేను కాలేజ్కి వెళ్ళి రావచ్చా?
No problem, bye.
నా ఇంటి నెంబర్ మీకెలా తెలుసు?
నేను హచ్ కంపెనీలో పనిచేస్తున్నానండి. సిమ్ కార్డ్ ద్వారా మీ ఇంటి నంబర్ తెలుసుకున్నాను.
ఓ ఓకే, ఓకేనండి, thanks. రేపు కలుస్తాను.
Okay, bye.